Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అయితే స్వామీజీ, ఇప్పుడు ఒక విషయానికి వస్తే చాలా మంది మన హిందూ ధర్మం గురించి, ఆలయాల గురించి, భగవంతుడి గురించి చాలా హేళన చేసి మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆ మాట్లాడే ప్రాసెస్ అనేది ఇప్పుడు మనకు ఆలయాల పైన దాడులు ఏవైతే జరుగుతున్నాయో ఇది వాళ్ళకి ఇంకా కొంచెం అంటే వాళ్ళ సైడ్ ఫేవర్ చేసినట్టుగా అయిపోయిందేమో అనిపిస్తుంది. ఎలా అంటే ఆ, చాలా మంది అంటున్నారు ఇప్పుడు ఆలయాల్లో నిజంగా భగవంతుడు అనేవాడు ఉంటే ఆయన ఆలయం పైన దాడి జరుగుతుంటే ఆయనే కాపాడుకోలేని వాడు ఈ ప్రజలందరినీ ఏం రక్షిస్తాడు, వీళ్ళంతా గుడ్డిగా నమ్ముతున్నారు భగవంతుడు అని చెప్పి మూర్ఖంగా మాట్లాడుతున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
భగవంతుడు దేవాలయంలో ఉండి దేవాలయాన్ని కాపాడుకోలేనంత అసమర్థుడు కాడు, అంత చేతగాని వాడు కాడు.
ఉమ్.
మనం దేవుడు అన్నప్పుడు ఆ దేవుడు అనే కాన్సెప్టే చాలా పెద్దది.
ఆ.
ఆ అర్థం కూడా చాలామందికి తెలియదు వాస్తవంగా.
ఆ.
భగవతత్వం ఏంటి, భగవత్ యొక్క శక్తి ఏంటి అనేది కూడా చాలామంది దాన్ని ఫీల్ అవ్వలేకపోతారు.
అవును అవును.
భావన మాత్రమే అందరూ తృప్తి పడుతుంటారు, ఆనందపడుతుంటారే తప్ప ఆ రుచి చాలామందికి తెలియదు. భగవంతుడు దాడి చేసేటప్పుడు కాపాడుకోలేనంత మూర్ఖుడు కాదు, చేతగాని వాడు కాదు.
ఉమ్.
కానీ దేవాలయ వ్యవస్థను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనది.
ఉమ్.
దేవాలయం అనే కాన్సెప్ట్ మన కొరకు ఇచ్చాడు దేవుడు.
ఓకే.
భగవంతుడు సర్వాంతర్యామి.
ఆ.
ఈశ్వరుడు ఎప్పుడైనాను నిర్గుణుడు, నిరాకారుడు.
ఉమ్.
సగుణ రూపంలోకి మనం తెచ్చాం.
ఓకే, అంటే మనం ఒక ఆధారంగా పోల్చుకొని రూపం.
ఒక దేవాలయ వ్యవస్థ, అందులో గర్భగుడిలో గర్భగృహమునందు భగవత్ ప్రతిష్ట, ఆ ప్రతిష్టలో కొన్ని టెక్నికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాడడం అనేది కూడా మనం నిర్మించుకున్నది.
ఉమ్, ఉమ్. ఆ. ఆ.
అదొక భావనాత్రయము కోసం నిర్మింపబడినటువంటి వ్యవస్థ.
ఉమ్.
మనము నిర్మించాము కాబట్టి కాపాడుకోవాల్సిన కుణ బాధ్యత మనదే.
మన దగ్గరే ఉంది. ఉమ్.
ఉదాహరణకి అందరికి అర్థం అవ్వాలంటే మన శరీరంలో ఇన్ని అవయవాలు ఉన్నాయి.
అవును.
ఉదాహరణకి చేతి ఉంది.
ఉమ్.
మన శరీరంలో ఉన్నదే కదా చేతి కూడా ఒకటి పార్టే కదా.
అవును అవునండి.
ఈ చేతు సడన్గా పడిపోతుంది.
ఉమ్.
మన శరీరంలో ఉంది, మన చెయ్యే పడిపోతుంది, కానీ ఎత్తలేము.
అవును అవును.
మన చెయ్యే కదా, ఎందుకు ఎత్తలేము మనం?
ఉమ్. దానికి ఆ శక్తి అనేది లేదు.
కోల్పోతుంది.
ఉమ్, ఉమ్.
ఈ పార్ట్, ఈ అవయవం మొత్తం శక్తిని కోల్పోవడం వల్ల, చైతన్యం కోల్పోవడం ద్వారా ఇది పనిచేయకుండా పడిపోతుంది.
అవును. ఉమ్, ఉమ్.
మిగతా అవయవాలు పనిచేస్తాయి.
అవును.
భగవంతుడు సర్వంతర్యామినిగా ఉన్నప్పటికీ ఈ హక్కును మనకు వదిలేస్తాడు, కాపాడుకోరా నీకు అవసరమైతే అని.
ఉమ్. ఓకే.
నీ యొక్క శక్తిని, నీ సృజనాత్మకమైన ధర్మాన్ని నేను చూడాలంటే నువ్వు కాపాడు.
ఉమ్.
ఆ బాధ్యత మనది, దేవుడిది కాదు.
కానీ మనం కాపాడలేకపోతున్నామనే చెప్పాలి ఒక రకంగా.
కాపాడలేకపోలేనటువంటి దుస్థితి మనకు రావడానికి గల కారణం ఏంటంటే మన వాళ్ళందరూ ధర్మాన్ని మడతపెట్టి పక్కన పెట్టేశారు.
ఆ. ఉమ్.
ఎందుకంటారు?
ఆలయ వ్యవస్థ అనేది ఒక అద్భుతమైన రూపకల్పన. వాస్తవంగా ఇంతటి డిజైనబుల్, ఇంతటి విజనరిటీ అనేది వేరే రిలీజియన్స్లో లేదు, మన దాంట్లో ఉంది.
అవును.
కారణం ఏంటంటే మన ఋషులు అంతా కూడా దీన్ని ఎకనామికల్ సర్క్యులేషన్ కింద తీసుకొచ్చారు.
హ్మ్.
ఒక దేవాలయ దేవాలయ వ్యవస్థలో ఆల్ క్యాస్టిజం అంటే అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు లాభం పొందడానికి ఒక ఫ్యాక్టరిజం అది.
హ్మ్. హ్మ్.
చాలా డెప్త్గా మన వాళ్ళు గుజుగూర్చారు వాటిని.
ఆ!
ఇప్పుడు చూడమ్మ, రోజు దేవాలయంలో పురోహితులకు జీతభత్యాలు వస్తుంటాయి.
అవును.
దేవాలయంకి వచ్చేవాళ్ళు దీపం వెలిగిస్తే అందులో ఆయిల్, ఆ పత్తి, పసుపు, కుంకుమ అవి తయారు చేసే ఫ్యాక్టరీలో ఎంతోమంది పనిచేస్తుంటారు.
హ్మ్. అవును.
వాటిని అమ్మే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. వీటి వల్ల నేచర్కి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్.
ఇంకా ఈ పూజల ద్వారా నేచర్ సస్యశ్యామలంగా క్రమబద్ధీకరించబడుతుంది.
హ్మ్.
దేవత యొక్క చైతన్య శక్తి ఉద్వత్తుకి వెళ్ళి వెళ్ళిన తర్వాత మానవాళి అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటారు.
హ్మ్. ఆ!
వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ దార్శనికత కూడా పాజిటివిటీ వైపు వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
అక్కడ దేవాలయంలో చేసే పూజా విధానం తాలూకు వివరాలు అట్లా ప్రతీది కూడా లాభమే ఉంటుంది మన సనాతన ధర్మంలో.
హ్మ్.
దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, దేవాలయ పరిరక్షణ సంఘ సంస్కర్తలతో కూడుకున్నటువంటి నిర్ణయం, మన నిర్ణయం, అందరి నిర్ణయం. ఇది దేవుడికి వదిలివేయకూడదు.
హ్మ్. ఆహా! ఓకే.
వదిలివేయడం కూడా మూర్ఖత్వం.
మూర్ఖత్వం. హ్మ్.
ఎందుకో నాకు చాలా చిన్నగా అనిపిస్తుంది, దేవుడు కాపాడుకోలేదా, దేవుడు కాపాడుకోలేడా అంటే.
ఆ! అవును.
అనంత శక్తిని ఈ తుచ్చమైన దాటితో పోల్చకూడదు అనుకుంటాను నేను.
పోల్చకూడదు. నిజమే అండి.
ఆ అవసరం వస్తే ఆయన వస్తాడు, వాడిని ఏం చేయాలో అది చేస్తాడు, అది జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అట్లా అనుకుంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
ఆ!
గాన్గాపూర్కు దగ్గరలో ఒక అమ్మవారి దేవాలయం ఉంది, ఒక చిన్న పల్లెటూరులో.
ఆ!
అక్కడ ఉండే వాళ్ళంతా మహారాష్ట్రియన్స్ కదా, మరాఠీ వాళ్ళు.
హ్మ్.
అయితే పరస్పరమైనటువంటి గొడవలు జరిగి మా పొలం గుండా దేవాలయంకి వెళ్తున్నారని చెప్పి ఆ దేవాలయమే కూల్చివేస్తే అక్కడ ఎవరు వెళ్ళరు కదా అని చెప్పేసి ఆ పక్క పొలం ఆయన వెళ్ళి ఆ గుడిని కూల్చడానికి వెళ్ళాడు.
హ్మ్. ఆ!
గుణపం వేయగానే ఆయనకు ఒక కరెంట్ షాట్ తగిలేసి ఆయనకు ఫిట్స్ వచ్చిన వాళ్ళకై పడిపోయాడు.
ఆ!
నోట్లో నుంచి నురుగు నురుగు వచ్చి పడిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్లే లోపు ఆయన చనిపోయాడు.
అరెరే! ఆ!
అక్కడ షాక్ సర్క్యూట్ ఏమైనా జరిగిందేమో అని చెప్పేసి టెస్టులు చేశారు, కానీ అక్కడ కరెంటే లేదు. అది అడవి, చేళ్ల పొలాల మధ్యలో ఉండే ఒక అడవి.
హ్మ్.
మరి ఎలా జరిగిందయ్యా అనేది ఇంతవరకు ఎవరు అర్థం కాలేదు.
ఇక్కడ హ్మ్. ఇంకా అర్థం కాకపోవడానికి ఏముంది స్వామీజీ, అక్కడ భగవంతుడు ఉన్నాడు.
భగవత్ శక్తి.
హ్మ్.
అప్పటి నుంచి ఆ దేవాలయానికి వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరిగింది, పూజల సంఖ్య పెరిగింది, అక్కడ జాతరలే జరగడం మొదలుపెట్టాయి.
హ్మ్.
ఇప్పుడు
ఆ!
ఇలా చాలా జరుగుతున్నాయి.
అయితే హ్మ్.
మనం ఒకటి గ్రహించాల్సింది ఏంటంటే, ఆలయ వ్యవస్థను సద్ధర్మానుసారంగా నిర్మిస్తున్నారా?
అంటే ఆచారం ప్రకారం పద్ధతిగా అన్ని.
భగవంతుడు ప్రాణహితముతో ప్రాణ చైతన్య శక్తితో అక్కడ ప్రతిష్ఠించబడుతున్నాడా? It's point.
ఓకే.
ఎన్ని మంత్రోక్త సంయుక్తంగా దేవుని కూర్చోబెట్టాలి, ఏ పద్ధతితో కూర్చోబెట్టాలని ఆగమాది పద్ధతులతో పూజలు చేసి ప్రతిష్ఠిస్తున్నారా?
హ్మ్.
ఏదో వాళ్ళకు తోచిన పంచోపచార షోడశోపచార పూజలు చేసి ప్రతిష్ఠిస్తున్నారన్నది కూడా పాయింటే.
అవును. అవును.
రూపమాత్రకంగా దేవాలయము దేవుడు, కానీ అసలైన పద్ధతితో కనుక దైవ స్థాపన జరిగితే మనం టచ్ చేయడానికి కూడా భయపడాల్సిన అవసరం వస్తుంది
హ్మ్. అంటే మనం స్థాపించేటప్పుడు చేసే ఆ సాంప్రదాయాలు, పద్ధతుల ప్రకారమే అక్కడ శక్తి కొలువై ఉంటుంది.
Hundred percent. మళ్ళీ స్వయంభూ దేవత దేవాలయాలకు అది అవసరం లేదు, వాళ్ళకుగా వాళ్ళు ఉద్భవించి ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ పవర్ ఉంటుంది.
ఉండదు. హ్మ్. హ్మ్. హుహు. అయితే స్వామీజీ, ఇప్పుడు చాలామంది మనం భగవంతుడు అంతటా ఉన్నాడు అనుకుంటాము. అనుకున్నప్పుడు దేవాలయాలకి వెళ్ళటానికి కూడా ఇంట్రెస్ట్ లేకుండా చాలామంది క్షేత్రాల విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకని ఎక్కడైనా భగవంతుడే కదా, అక్కడికి వెళ్ళాలన్న ఆసక్తి ఎందుకు చూపుతారంటారు?
మనకు సమ్ కైండ్ ఆఫ్ నాలెడ్జ్ కావాలంటే యూనివర్సిటీకి వెళ్తాం, కాలేజీకి వెళ్తాం, పోనీ ఇంట్లో చదువుకున్న చదువే, కాకపోతే అదొక అద్భుతమైన ప్రదేశం విద్యను ఆర్జించడానికి.
అవును. అవును.
అలాగే భగవత్ శక్తిని ప్రాకృతిక అంతర్గతంగా ఉండేటటువంటి ఈశ్వర చైతన్యమును ఒక చేత డిపాజిట్ చేయడానికి, పోగు చేయడానికి, ఒక చేత ఆవాహన చేయడానికి అదొక కేంద్రకమైనప్పటికీ అక్కడి నుండి లోక కళ్యాణయుక్తమైన చైతన్య శక్తిని ప్రసరింపజేయడానికి అది అనువైన ప్రదేశం.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంకొక మా ఇంకొక పద్ధతులు చెప్పాలంటే మన ఇంట్లో కూర్చొని జపతపాదులు చేసుకోవచ్చు, ఇంట్లో పూజా గదిలో కూడా పూజలు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది పుణ్యమే, పురుషార్థమే.
అవును.
ఇంతకన్నా మించిన శక్తి మనకు ఏదైనా అవసరం అనుకుంటే దేవాలయానికి వెళ్ళాలి. సమ్ ఎనర్జీ లెవెల్స్ అవి.
ఓకే.
దేవాలయంలో స్వచ్ఛత ఉంటుంది, పరిపూర్ణత ఉంటుంది, పవిత్రత ఉంటుంది, నిత్య శుద్ధ సంభానం ఉంటుంది అక్కడ.
హ్మ్.
నిత్య శుద్ధ సంభానం అంటే భగవంతునికి అంత శాస్త్రోక్తిగా పూజలు జరుగుతూ ఉంటాయి అక్కడ.
శుద్ధ సంహానం. ఆహాహా!
ఉదాహరణకు చెప్పాలంటే అక్కడ మరణ సంకేతాలు ఉండవు, సావు సమృద్ధి అనేది అక్కడ ఉండదు, డెలివరీస్ అక్కడ జరగవు, శౌచం అనేది అక్కడ ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
అది స్థాపించినప్పటి నుండి భూమి అంతమయ్యే వరకు అక్కడ పవిత్రతనే ఉంటుంది. కాబట్టి దేవాలయ దర్శనం ఆత్మదర్శనంతో సమానం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లైవ్లో మనం సోల్ని బయటికి చూసి తీసి మాట్లాడలేం కదా, ఆత్మతో సంభాషించలేము కదా.
అవునండి. తీయలేదు. లేదు. హ్మ్.
దేవాలయ దర్శనం ఆత్మ సంభా సంభాషణ సంయుక్తం.
అంటే భగవంతుడికి మనకు మధ్యలోనా?
లైవ్లో మనం దేవునితో మాట్లాడినట్టుగా అక్కడ మనకు సిగ్నల్ ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో మనకు అది దొరకదు, ఎంత ప్రయత్నించినా దొరకదు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
తప్పకుండా దేవాలయ దర్శనం చేస్తే మనకు మనకు ఒకసారి పరీక్ష చేసుకున్నట్టు లెక్క.
హ్మ్. హ్మ్.
ఆత్మ విమర్శ అనుకోండి, ఆత్మ పరీక్ష అనుకోండి, కానీ తప్పకుండా దేవాలయ దర్శనం చేయాలి.
ఆ! చేయాలి. మరొక మంచి ఎపిసోడ్‌లో ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలండి.
iDream media ప్రేక్షకులకందరికీ ఒక సన్యాసిగా, ఒక బ్రహ్మచారిగా మా యొక్క ఆశీస్సులు.